గైకొనవే హారతి గౌరీ పాహి చక్కటి మంగళగౌరీ పాటలు. గైకొనవే హారతి గౌరీ పాహి, గైకొనవే హారతి గౌరీ పాహి, దీనజనులను బ్రోవగరావే, దీనజనులను బ్రోవగరావే, రాజరాజేశ్వరి భువనేశ్వరి రక్షింపరావమ్మా, రాజరాజేశ్వరి భువనేశ్వరి రక్షింపరావమ్మా, గైకొనవే హారతి గౌరీ పాహి. అమ్మ నాది మనవి ఆలకించవే, అమ్మ నాది మనవి ఆలకించవే, అర్ధనారీశ్వరి అఖిలాండేశ్వరి మా ప్రార్థన వినవమ్మా, అర్ధనారీశ్వరి అఖిలాండేశ్వరి మా ప్రార్థన వినవమ్మా, గైకొనవే హారతి గౌరీ పాహి, గైకొనవే హారతి గౌరీ పాహి. పూజలు గైకొని పూల బాట వేసే బోనీరో, పూజలు గైకొని పూల బాట వేసే బోనీరో, శాంభవి దయ చూడు జాలమేలనమ్మా, అలుకమాని ఆదుకోవమ్మా, శాంభవి దయ చూడు జాలమేలనమ్మా, అలుకమాని ఆదుకోవమ్మా, గైకొనవే హారతి గౌరీ పాహి, గైకొనవే హారతి గౌరీ పాహి, కర్పూర హారతులు మంగళహారతులు గైకొనవమ్మా, కర్పూరహారతులు మంగళహారతులు గైకొనవమ్మా, మంగళప్రదము చేసే తల్లి భద్రాంబ నేలు భారము ఏటమ్మా, భద్రాంబ నేలు భారమాయేటమ్మా, శుభములనొసగే శుభదాత్రివి నీవమ్మా, శుభములనొసగే శుభదాత్రివి నీవమ్మా, శుభములు చేకూర్చవే తల్లి మంగళాగౌరీ, గైకొనవే హారతి గౌరీ పాహి, గైకొనవే హారతి గౌరీ పాహి.